అది ఎవరినైతే ఉద్దేశించి అయితే కాదు, మేము కామెడీ పరంగా తీసినాం, ఉద్దేశించి అయితే తీసుకోవద్దండి.
సర్లే
మాకే సరిపోదంటే ఒకటి ఇంకోటి దెంకొచ్చినావు. బాటిల్ కొట్టు, బిర్యానీ పట్టు. మా దగ్గర గెలుద్దామనేనా? మా దగ్గర గెలుద్దామనేనా?
నేనే దెంగుతా ఈసారి బిర్యానీ అంతా దెంగగా తింటా.
ఇంతనే ఉంటే పడదులే బై. ఓ పక్క ఓ.
దెంగుతారా దెంగుతారా, నాకు అర్థమైంది.
సెలబ్రిటీ వచ్చాడంటే నా వెనకాలకి రా.
దెంగర్రా దెంగర్రా,
ఆ? సరిపోయింది.
ఈ దొబ్బి దెంగర్రా మీరు.
కాదురా, కడపకు ఎవరు సెలబ్రిటీ వచ్చారంటనే.
పచా ముక్కరా ముక్క ముక్క
మ్యూజిక్.
బా
ఏమనుకున్నావు ఓయ్? ఇప్పుడు చూడు, రెండు వందల యాభై రూపాయలతో సినిమా పోవాలి నేను.
పక్క పో.
కానీ
ఏ పడింది, చేత్తో పడింది, చూశారు.
ఏ బాడ్రి నువ్వు ఎంతకున్నావు?
దెంగుతారు
గుద్దన్న దెంగునా నువ్వు, నా గుద్దన్న దెంగు ఏంది నీది?
ఏ
ఆపరా రొంజ ఆపరా.
ఎందుకు ఆపుతారా?
ఎందుకు ఆపుతాము? ఏం చేసావురా? పడ్డంలే.
పా లే పక్కవా అడ్బే.
గెలిచా మొత్తం నేను తిన్నా, లాస్ట్ లో నేను తినింది.
ఇంది బ్లూ, ఇంది బ్లాక్, వింది ఎల్లో, నాది రెడ్.
థమ్స్ అప్ బ్లూ, నేను ఫైర్ ఫైర్.
రెడ్
ఎవరు అనుకుంటున్నారా? రొట్టెగాని మీరేం లేదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కొట్టండి ఫ్రెండ్స్. Rayalaseema Entertainments యూట్యూబ్ లో ఉంటుంది ఫ్రెండ్స్, ఫేస్బుక్ లో వచ్చేసి Rayalaseema Entertainments, అలాగే Rayalaseema Entertainments two point O Facebook లో రెండు ఐడీలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇన్స్టాగ్రామ్ లో Rayalaseema Entertainments, Rottegadu official double two, Rottegadu official double two Instagram లో రెండు అకౌంట్లు ఉంటాయి. మొత్తం ఐదు అకౌంట్లు ఫ్రెండ్స్. ఫాలో కొట్టొచ్చు కదా, లైక్ కొట్టొచ్చు కదా, నా కోసం కొట్టొచ్చు కదా ఫ్రెండ్స్. మీరు కొడతారని నాకు గట్టిగా నమ్మకం ఉంది.
Run it up. The sun is up. So run it down.
Now cool it, mama. Yeah. Uh-huh.
Welcome back to
Rayalaseema Entertainment.
రే జరగండి రా, నేను కనపడతా.
మీరిద్దరు లావు ఉన్నారని వాడిని వాడిని దగ్గర వాడు మెయిన్ సావుని మీ తిన్న కానీ
సరే సర్లే.
మాకే సరిపోదంటే ఒకటి ఇంకోటి దెంకొచ్చినావు.
ఒరే మీకు స్పెషల్ ఐటమ్ రా,
ఏంది
ఏంద్రా
థమ్స్ అప్ బిర్యానీ రా.
కనబడుతుంది?
కొవ్వడమే రోజు
థమ్స్ అప్ బిర్యానీ
ఏ పెట్టాడా
ఏ ఏమి తెచ్చా చేసేదిలే.
నేనే కదా తెప్పించింది, కొంచెం టేస్ట్ అన్నా ఏందిరా?
బాటిల్ కొట్టు, బాటిల్ కొట్టు, బిర్యానీ పట్టు.
తమ్ముడు తమ్ముడే పేకాడే పేకాడే.
సర్లేబ్బా పాప, ఈసారి నేనే దెంగుతా, నేనే తింటా.
చూద్దాం ఎవడెంత మొగుడో.
చూద్దాంలే. పోయినసారి అట్టన్నావు, పోయినసారి అట్టన్నావు, నేను గెలిచింది.
ఏడా
ఉండరా, నా బ్యాగులో రెండు వందలు లక్కుని తెచ్చా
ఎందుకు రెండు వందలు లెక్క కాల
తెచ్చా ఉండు.
కాదురా, నువ్వు ఏడ తిందామని వచ్చినావు మా మధ్యలో? నువ్వు చూడు,
కాదు, చూసినావు ఎట్టుండే పొట్టలు? ఏడ తిందామని పోటీ సంవత్సరం చూడు, ఇది లక్షలు కోట్లు పెట్టినా రాదు ఇది.
నువ్వు మా దగ్గర గెలుద్దామనేనా? కాదు, నువ్వు నువ్వు మా మాదిరి గారా?
ఏంద్రా ఇది?
చూద్దాం.
కొన్ని కొన్ని గుహలు కనపరావన్నా.
రే రెండు వందల యాభై తెచ్చినా,
పెద్ద గుహలేలే.
ఎందుకురా
ఉండు, అంతేలే.
గెలిచినోడు తినాలా. రెండు వందల యాభై.
ఇటు పెట్టు, ఇటు పెట్టు, ఇటు పెట్టు.
అదే
ఏమిరా నా లెక్క నేను కాపాడుకుంటా మీకోసమే. మీరు చెప్పినట్టుగానే ఇంతింత ఫుడ్ వీళ్ళకి పెడుతున్నా. సబ్స్క్రైబ్ కొట్టచ్చు కదా మన రాయలసీమ తిండిపోతులకు.
కొట్టాను కూడా.
ఫేస్బుక్లోకి వెళ్ళి ఫాలో కొట్టచ్చు కదా, కొట్టచ్చు కదా ఈ వీడియో చూసే ముందు.
మాకు గద పెట్టింది, మాకు గద పెట్టింది. నువ్వు పక్కకు పోతే మేమే తింటాము.
ఏ ఇదంతా కాదు, బిర్యానీ తిందాం,
సర్లేబ్బా తెచ్చు.
బిర్యానీ తిందాం,
మీ నాన్న మడ్డ మీరు
బిర్యానీ తిందాం.
థమ్స్అప్ తాదాం, థమ్స్అప్ ఆకలి అవుతుంది.
ఊరికే పెడతా.
పక్క పో. చిక్కు చాయ్. అబ్బా అమ్మో నాయన, ఈయన పడకూడదు స్వామి దుబ్బని.
తినాలి, ఆకలి అవుతుంది.
పక్క పో దెంగ.
కూడా నేనే దెంగుతా ఈసారి బిర్యానీ అంతా దెంగ తింటా.
ఇంత ఉంటే పడదులే పోయి. ఓ పక్క పో.
ఇటు దెంగుతారా దెంగుతారా, నాకు అర్థమైంది.
కడపకు పెద్ద సెలబ్రిటీ వచ్చాడంటే నా వెనకాలకి రా.
దెంగారా దింగారా పార్రా మీరు వేయండిరా, మీరు డబ్బా ఈ దబ్బి దింగారా మీరు.
బా తింటారా రే? కాదురా, కడపకు ఎవరు సెలబ్రిటీ వచ్చాడంటనే.
పచా
బా రే రే రే.
ముక్కరా ముక్క ముక్క పగవార కరడా.
A few moments later.
బా
ఏమనుకున్నావు ఓయ్? ఇప్పుడు చూడు, ఆ రెండు వందల యాభై రూపాయలతో సినిమా పోవాలి నేను.
పక్క పో.
వాడు తింటారా, వాని కడుపుకి.
కానీ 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 కానీ
ఏ పడింది, చేత్తో పడింది
ఏ
ఏ
చూశారు. దో కెమెరా ఉంది, కెమెరా ఉంది, నిజంగా కెమెరా ఉంది, కెమెరా ఉంది.
బేరా బేరా.
ఏ ఒప్పుకోం
ఏ ఏందిరా
ఏ పక్క బారా, లాగరా.
ఒప్పుకోం.
నువ్వు ఇచ్చు.
ఏ దూరం సావా, నేను సంకలో ఇరుక్కుంటారే. ఏ ఏ పెట్టాడా? ఏ ఏ
డే డే కరోనా పకరా, ఏం నా కొడుకురా.
అబ్బా నా చాలా అయిపోయిందిరా.
అయితే పక్కవో రెండు వందల యాభై నేను దొంగతా.
ఓ పడే. ఏ
రెండు సార్లు వేసాడు.
రెండు సార్లు అయితే పక్క దెబ్బ తింగుతా.
జరుగు.
జరిగి సావనట.
ఏ ఒక్కొక్క టాటా వేసి అంత ఉన్నాడు.
తినేవాడు ఆ పక్క పోయి తినాల.
నువ్వేంద్రా బొలెరో పెట్టినావు, నువ్వు పక్కరా.
వాడు వేశారా మునుమపి.
బేరా రెండు వందల యాభై నా దెంగుతారు నువ్వు. పక్కవా
ఎనికిరా నువ్వు బేసం ఎనికిరా. ఏ ఎనికి బా.
నువ్వు దుప్ప దెంగుతా మెడ పట్టించి ఏం మీ ఆయన మడ్డయి దుబ్బుతాను.
ఏయ్ ఏ మడ్డగానే ఈయన నేను నువ్వే రెండు సార్లు వేసుకున్నామన్నా.
ఏ వచ్చే నిన్ను దెంగాలి ఇప్పుడు నువ్వు కానీ
ఏ ఎనికి బరా.
పాపాల.
ఎనికి
రే నువ్వు రొంచె బాపరా, రొంచె బాపరా
ఏ
ఎందుకు ఆపుతారా?
బేరా ఎందుకు ఆపుతాము? ఏం చేసావురా? పడ్డంలే.
పా లే పక్కవా అట్వే.
అరే బేరా బేరా తొందర. ఒరే అయిపోయిందిరా బిర్యానీ. ఏ ఒక బెయ్యి ఒకసారే పక్క బో.
షర్టు తిందు తిందు తిందు.
అబ్బో
దిగి దిగి దిగి
అయిపోయి మడ్డ గురించి ఇంకా అయిపోయి ఇంకా బిర్యానీ రా.
నీకు థమ్స్అప్ పోయినట్టుంది కదా.
బెయ్యిరా తొందరగా.
బేరా పక్కవా
నీ బదులే నీ బదులే సార్.
గుద్దా ఇప్పుడు తిన్నా ఉండరా. ఏ పక్క పోరా.
పక్కవా వాని పడిందిలే, ఆ వాడి పడిందిలే, వాడి పడిందిలే దుబ్బడా.
పక్కవా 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 పక్కవా. విన్నర్ విన్నర్
ఆ మడ్డ పెత్తా. ఇంకా థమ్స్అప్ ఉంది, థమ్స్అప్ ఉంది, థమ్స్అప్ ఉంది, థమ్స్అప్ ఉంది,
థమ్స్ అప్ ఉందా?
విన్నర్.
జంగుతా థమ్స్అప్ ఉంది.
నా శరీరం నూట డెబ్బై winner.
ఏ Thums Up Thums Up Thums Up winner.
నూట డెబ్బై నూట డెబ్బై విన్నర్. నా శరీరం నూట డెబ్బై.
Thums Up Thums Up Thums Up వచ్చింది.
గెలిచా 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 గాయస్ గెలిచా.
అయిపోయింది అయిపోయింది.
మొత్తం నేను తిన్నా లాస్ట్లో నేను తినింది ఈడు కాదు.
ఒరే
హలో, డబ్బులు నాకు.
గుద్దా ఎంగించుకట్ట పోయి.
తిని ఎక్కువ నేను.
మెచ్యూర్గా ఆలోచిద్దాం.
ఏ మెచ్యూర్గా
ఏ
కొంచెం తాగనీరా.
ఆలోచించేది కాదు.
డెబ్బై డెబ్బై తీసుకుందాం.
థమ్స్ అప్ రా, గెలిచింది నేను రా.
యాభై రూపాయలు నీకు
నువ్వేనా
తాగురా.
పట్టుకో, యాభై రూపాయలు నీకు, రెండు వందలు నాకు.
వాడమ్మ నేను తెప్పించే
ఎందుకంటే ఎక్కువ నేను ఫస్ట్ పడింది నాకే పడింది.
కానీ కానీ ఆపండి, ఎవరు గెలిచినారు ఆడా వీడియోలో చెప్తారు.
నా ఏంది నా రే ఏందిరా అయినా నన్ను మోసం చేస్తున్నాడు.
మడ్డవుడు ఇటా ఇట పని.
వెనకమాల వెనకమాల
వీడైతే ఇట వచ్చి ఇట పెట్టిపోతాడు. ఎందుకురా అంత మోసం?
కర్రీ మోసం చేస్తారా కర్రీ గుద్దలోడా?
న్యాయంగా ఆడాలరా.
అందుకే రా నీకు యాభై రూపాయలు ఇచ్చింది.
అరే పూకా, నువ్వు రెండు సార్లు వేసుకున్న ఫ్లైట్ ఇట్టడా.
గుద్ద ఎంగితులు కింద పడింది అది.
ఒరే కరిమగమోడా, అప్పచ్చి మగమోడా, అడక్క తినే మగమోడా పచ్చ.
ఒరే అంటే నువ్వు మా మా కళ్ళు కళ్ళు తెంగి నువ్వు రెండు మాటలు వచ్చావా?
ఏ నేను ఎప్పుడు మోసం?
ఏ ఏం ఏం బా ఏం
వీడియో వీడియో ఉందిరా.
సరే అదంతా కాదు, నువ్వు ఈ
ఏం
రే నాకంటూ ఒక రోజు వస్తుందిరా, నాకంటూ ఒక రోజు వస్తుంది.
జన్మలో గెలిచలేవు, ఈ జన్మలో గెలిచలేవు, గెలిచలేవు, గెలిచలేవు,
కాదురా,
ఆ రోజు నేను గెలిచి చూపించా.
గెలిచలేవు.
పొట్ట పెంచురా.
మెచ్యూర్ ఆలోచిద్దాం.
పొట్ట పెంచేది కాదు, నాకంటూ ఒక రోజు వస్తుంది. ఆ రోజు దెంగ తింటా.
సర్లే కానీ మన వ్యూవర్స్ని అడుగు ఎవరు గెలిచినారు.
రాదు
ఎవరు గెలిచారో ఫాలో కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
లేకుంటే ఈయన వచ్చి కొట్టండి.
ఒరే నువ్వు వాళ్ళకి నువ్వు ఏమని నువ్వు ఏం చెప్తున్నావు?
ఏంది అడగండి ఇప్పుడు మీరు ఎవరు గెలిచారో చెప్పండి.
ఎవరు గెలిచినారు అంటున్నావు, సబ్స్క్రైబ్ ఫాలో కొట్టు అంటున్నావు.
ఈ మంచికి అయితే ఎల్లో కామెంట్, బ్లాక్ కామెంట్ చేయండి. వీడు నల్లగా ఉన్నాడు కాబట్టి బ్లాక్,
బా
ఆ పెద్ద వీడేం పెద్ద తెల్లగా ఉన్నట్టు.
నలు నలుపు నారాయణ మెచ్చురా, ఎల్లో కాదు బ్లూరా, థమ్స్అప్ బ్లూ.
వీడు బ్లాక్, వీడు ఎల్లో, వీడు బ్లాక్, ఇంది బ్లూ, వీంది బ్లాక్, వీంది ఎల్లో, నాది రెడ్.
నేను ఫైర్ గుద్దలా చేస్తుంది ఫైర్ ఫైరే నీకు ఏ పొద్దు గెలిచలేవు.
రెడ్ గుద్ద కారాల రెడ్.
ఫైర్ ఎవరిది కామెంటు?
నాదే
విష్ణు బోన ఉంది అన్నది,
బొమ్మ ఏమైనా ఎంత దెంగలేంలే.
ఆ మంచి ఫైర్గా అంటాడు తెలుసు కదా.
కారం పెడతాడు వాడు.
Blue, black, yellow, red, red comment చేయండి.
That yellow
వాడు నిజంగానే దట్టి ఫెలో.
గవాన వెళ్ళి కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే follow, like, comment, subscribe
subscribe
మీరు మీరు
చేయొచ్చు కదా.
చేసుకోండి వెంటనే.
మీరు చేస్తారని మాకు నమ్మకం.
అదొక నమ్మకం.
ఆ నమ్మకం.
రాయలసీమ ఎంటర్టైన్మెంట్స్ రెండు ఛానల్, రాయలసీమ తిండిపోతులు, Rayalaseema entertainments. Okay bye
చూసారు కదా
Bye bye guys bye.
friends.
తిండిపోతుల group ఎట్లుందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.